హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చాము. కొన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయి. కూరగాయలు హార్వెస్ట్ చేసుకునే ముందే మీకు ఒక బ్యూటిఫుల్ దృశ్యం అయితే చూపిస్తాను. అదేంటంటే సూర్యోదయము. ఇంతకు ముందు అయితే సూర్యోదయానికి ముందే లెగిసి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు అందరూ కూడా సూర్యోదయం చూసేవాళ్ళు. ప్రస్తుతం ఉన్న కాలంలో అయితే సూర్యోదయం కాదు కదా, ఇంకా రోజంతా సూర్యుడిని చూడకుండా గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. హడావిడిగా ఏ తొమ్మిదికో లెగవటము, పనులు పూర్తి చేసుకోవటము, ఏ క్యాబో బుక్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళటము, అలా పనులు చూసుకోవటంతో సరిపోతుంది. ఇంక వాళ్ళు ఎక్కడ చూస్తారు చెప్పండి సూర్యోదయాన్ని, సూర్యుడిని. కానీ అలాంటివన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ దృశ్యాలండి. సూర్యోదయం కన్నా ముందు అప్పుడే విచ్చి విచ్చుకుంటున్న పువ్వులు, ఆ చల్లని వేళ, పక్షుల కిలకిలలు, సూర్యోదయము చాలా బాగుంటుంది కదా. మరి ఈరోజు వీడియోలో అయితే ముందుగా అయితే మా కింద అప్పుడే విచ్చుకుంటున్న మందార పువ్వులు, అలాగే సూర్యోదయము చూసిన తర్వాత మనం కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాము. నేను మాట్లాడిన మాటలు నిజమంటారా కాదంటారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.
సూర్యుడు చూడండి ఇప్పుడే బయటకు వస్తాడు, భలే ఉంది. అయ్ భలే బయటకు వచ్చేస్తుంది చూసి చూస్తుండగానే. అరే అసలు అలా చూస్తూ ఉండంగానే వచ్చేసింది సగం మూడొంతులు. వావ్, సూర్యోదయాన్ని ఎంజాయ్ చేస్తాను ఈరోజు డాబా మీదకి వచ్చి. నీకు అర్థమవుతుందా ఇందా మనం చూసినప్పటికి ఇప్పటికి? ఇంకెంత ఉందంటూ అయిపో వచ్చింది ఆల్మోస్ట్ కదా. వావ్, సూపర్ దృశ్యం ఈరోజు అయితే. టెర్రస్ గార్డెన్ ఏమో కానీ ఇలాంటివి మాత్రం బ్యూటిఫుల్ దృశ్యాలు మాత్రం భలే చూడగలుగుతున్నామండి. మామూలుగా అయితే అసలు ఈ టైంకి ఇంట్లో లెగము, లెగిసిన ఈ సూర్యోదయాన్ని చూడడం వావ్, అబ్బబ్బబ్బబ్బా, నిజంగా చెప్పలేనంత ఆనందంగా ఉంది. అలా సూర్యుడు పూర్తిగా వచ్చేసాడు చూసావా? ఓ ఎంత బాగుంది. మబ్బుల్లో నుంచి ఇలా చీల్చుకుంటూ వచ్చాడు. సూపర్ సూర్య భగవాన్.
ఇంకా డాబా మీదకి వచ్చాము. మంచి సూర్యోదయం అయితే చూపించాను కదా మీకు. టైం వచ్చేసి ఆరు పది నిమిషాలు ఏమవుతుంది, అంతకన్నా ఎక్కువైతే అవట్లా. నేను పైకి ఎక్కేటప్పుడు ఆరు ఆరు నిమిషాలు అయింది. ఇంక ఇప్పుడు ఇంకొక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు గడిచి ఉంటుంది. చూస్తూ చూస్తూ ఉండగానే ఒక బ్యూటిఫుల్ దృశ్యాన్ని అయితే చూడగలిగాను ఈరోజు. చాలా హ్యాపీ ఈ రోజుకైతే. ఇంకా ఇక్కడ పొట్లపాదు ఇంతకు ముందు వీడియోలో కూడా మీరు చూసుంటారు, రెండు మంచిగా కాయలు కాసినాయి, పెద్ద కాయలు. ఇంకా ఒకటి విత్తనానికి అప్పుడే ఉంచుదామా అనుకున్నాను. అయితే అమ్మ అన్నది ఫస్ట్ కాయలంట కండ ఎక్కువ ఉండి గింజ తక్కువ ఉంటుందంట, తర్వాత కాసే కాయల్లో అయితే గింజ ఉంటుందంట. తర్వాత ఈసారి పడితే ఉంచుదులే చిన్న కొయ్యి అని చెప్పింది మా అమ్మ. ఇంకా కోసాను, కాకపోతే తర్వాత పూత అది రాలేదన్నమాట ఎందుకో కానీ. ఇంక ఇప్పుడే మళ్ళీ కొత్తగా స్టెమ్స్ వచ్చినాయి అన్నమాట. సైడ్లు ఇలా పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు పూసి కొమ్మలు కొమ్మలుగా ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కట్ చేసేసాను. ఇవి కట్ చేసిన తర్వాత వాటికి స్టెమ్స్ వస్తున్నాయి అన్నమాట, మళ్ళీ ఎటుకట్టు వస్తున్నాయి. చూడాలి ఇప్పుడైనా ఏమన్నా మనకి పూత వచ్చి మళ్ళీ ఏమన్నా ఒకటి రెండు కాయలు పడితే ఒక కాయని విత్తనానికి ఉంచుతా. చాలా బాగుంది కాయ అయితే, పెద్దగా వచ్చింది, మంచిగా ఇంత లావు బాగుంది. అదే ఈసారి చూద్దాం మరి. సరే, ఈరోజు అయితే గార్డెన్లో కూరగాయలు ఉన్నాయి, బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, పొట్లకాయలు. ఈ పొట్లకాయలు సన్నెత్తనం అనుకుంటా, ఇంక పెరగట్లేదు, కోసేద్దాం ఇవాళ ఇవి కూడా అని. ఇంకా కోస్తే తోటకూర ఉంది, కొంచెం దొండకాయలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి ఏం కోస్తాను, మన గార్డెన్లో ఏం కూరగాయలు ఉన్నాయో కబుర్లు చెప్పుకుంటూ కోసేద్దాం. మరి వచ్చేయండి, ఇంకా ఆలస్యం చేయకుండా. ముందైతే బెండకాయలు కోద్దాము. ఇంకా ఆల్రెడీ బెండకాయలు అయితే ఎప్పటికప్పుడు కోసుకెళ్తున్నాను, కొంచెం తక్కువే ఉంటాయి ఇవాళ, అంటే ఒక అర కేజీ అట్లనే ఉంటాయి. ఎందుకంటే ముదిరిపోతున్నాయి అన్నమాట నేను అట్లా వదిలేస్తే పూర్తిగా. అందుకని ఎప్పుడు నాలుగు కాయలు అప్పుడు కోసేసుకొని ఇంక ఇంట్లో పెట్టేస్తున్నాను అనమాట. కావాల్సినప్పుడు కూర చేసేసుకోవచ్చు కదా అని. నాలుగు రోజులు ఐదు రోజులు ఉంచితే కనుక ఈ కాయలు కాస్త ముదిరిపోయి ఎందుకు పనికి రాకుండా అవుతున్నాయి. ఎవరో ఒకళ్ళం తిన్నవాళ్ళం అవుతాం. అసలే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న కూరగాయలే, అందుకే ఈ చెట్లకి పెద్దగా లేవన్నమాట. గోరుచిక్కుళ్ళు ఉన్నాయి. గార్డెన్ పెంచే ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. ఇంకా మనకు బెండకాయలు అయితే మాత్రం రోజు విడిచి రోజు కోసుకుంటేనే, లేకపోతే లేదు. అసలు గార్డెన్లో కూడా అయితే ఎంత మంచిగా పక్షులు అవి ఎంత బాగా తిరుగుతున్నాయో.
ఏంటంటే పైకి ఏమైనా కనిపిస్తున్నాయా?
లేవు, అటు పక్క అటు చూడు.
కోసాలండి, నిన్న కాక మొన్నే అనుకుంటా దీని కాయలు కోసాను. ఇంకెక్కడైతే ఉన్నాయి కొంచెం. ఎంత లేదనుకున్నా మనకు ఒక అర కేజీ కాయలు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. ఏది శనగ చెక్క తెస్తానని వారం రోజులు అవుతుంది.
తెస్తాయి వాళ్ళు తెచ్చింది బాగుతలే.
రోజు రేపే, రోజు రేపే మా ఏం లేదండి. మొక్కలు వేసేసి అలా వదిలేస్తే ఏమి మనకి కాసేవు. వాటికి ఎప్పటికప్పుడు కింద కలుపు లేకుండా చూసుకోవాలి. మరి మనకి పోషకాలు ఏవో ఒకటి ఇస్తూ ఉండాలి. ఏదో ఒకటి ఇస్తూనే ఉంటున్నాము. మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటే అది వాటర్లో వేసేసి ఒక వారం ఉంచి అలా పోసేస్తున్నాము. ఒక వారం ఒక వారం పది రోజులకేమో ఈ పేడ ఎరువు, గొర్రెల ఎరువు అవన్నీ కూడా వాటర్లో వేసి ఒక నాలుగైదు రోజులు అలా ఉంచేసి ఇంకా మొక్కలకు పోసేస్తున్నాం అన్నమాట. మన కుండీల్లో కాయలు రావాలంటే అవన్నీ చేయాల్సిందే, చేయకుండా మాత్రం రావు. ఎంత చూసుకొస్తున్నా కూడా బెండకాయలు మాత్రం అక్కడక్కడ ముదిరే కనిపిస్తున్నాయి. అక్కడికి ఎప్పటికప్పుడు అసలు పెద్దగా బెండకాయలు ఎంతసేపటికి మనకి లేతగుంటేనే బాగుంటుంది కదా.
కోసేయి, ముదురు ఎండ తీసేయచ్చులే. కోసేయి, ముందు కోసేయి. చెట్టుకి ఎందుకు బలం గుంజిద్ది.
అదిగోండి చూడండి, ఈ సైజు కూడా మామూలుగా అయితే పెద్దగానే అవుతాయి. ఇదిగోండి చూడండి, కనీసం ఈ సైజు అయినా అయితే మనకు బాగుంటుంది అన్నమాట.
ఇటు పక్క ఉంది కాయ,
పక్క ఇదా ఇది ముదిరిపోయింది బాగా, వద్దులే మరి.
అక్కడే ముదిరిన కోసేయి, తీసేయచ్చు.
కొన్ని విత్తనాలు కొనుక్కో. వీటిని పురుగు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. ఈ సంవత్సరం అయితే కొంచెం ఇప్పటికి పర్వాలేదు మరి. ఇంక మొన్నే ఒక గోరుచిక్కుడు చెట్టుని శుభ్రం ఖతం చేసి పెట్టినాయి ఉండి రెడీగా ఉండి. ఇంకా నీమాయిల్ అయితే స్ప్రే చేసాము, ఇంకా ఆగింది, కంట్రోల్ అయిందండి.
ఉంటాయి, దొరుకుతూనే ఉంటాయి. లేవు లేవు అనుకున్నా.
అర కేజీ కాయలు కూడా తక్కువ దొరకవు. బెండకాయ టమాటా కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా కమెంట్ చేయండి, లేకపోతే నేను నేను అసలు వీడియో చేసి పెడతాలేండి వీలైతే. ఇప్పుడు ఈ ట్రిప్లో కాదులే కానీ కొంచెం ఇంట్లో మౌని వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయే టైం కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం వంటలు కూడా కొంచెం స్టార్ట్ చేద్దాం. ఈ మధ్య ఎక్కువగా అన్ని బ్లాగ్స్ అయిపోయినాయి. లండన్ వెళ్తే ఏమి ఏదైతే ఏమి. ఇంకా బుజ్జి కన్నయ్య కూడా వెళ్ళిపోయే టైం దగ్గరకు వచ్చేస్తుంది అంటే బెంగగా ఉంది అసలు.
మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు చూస్తామో. ఇంకా వీడియోస్ అయితే మాత్రం కొంచెం వీడియోస్ అన్నీ కూడా కొంచెం లేటుగానే వస్తాయి మీకు. ఇంకా ఇంకా ఒక ఐదు ఆరు వీడియోస్ వస్తాయేమో ఈ వీడియో తర్వాత. ఆ తర్వాత మళ్ళీ మామూలే ఎప్పటి వీడియోలు అప్పుడే వస్తాయి. అసలు ఎప్పటి వీడియోలు అప్పుడే తేలిగ్గా ఉంటుందండి వీడియోస్ చేసి పెట్టేసేయటము. కాకపోతే వీలు అవ్వక అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా కుదరట్లేదన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి తెల్లగా తేనె బంకలాగా కనిపిస్తుంది చూడండి. ఇది ఇంక ఇప్పుడు కట్ చేసేస్తున్నా,
చేసేయి.
కింద పడింది, తర్వాత తీస్తా. తీసి పడేసేసామనుకోండి అది అంతటితోటి ఆగుద్ది, మళ్ళీ మంచిగా మనకి చిగుర్లు వస్తాయి. ఇంకా చూసారుగా బెండకాయలు అయిపోయింది కదా.
అయిపోయింది. దొండకాయలు పోయి
ఇదిగోండి బెండకాయలు ఈరోజు ఇవి దొరికాయి మనకి. ఇంకా త్వరలోనే కొంచెం టమాటాలు, వంగలు కూడా కొంచెం ఇప్పుడే పూత వస్తుంది, మరి ఎన్నాళ్ళలో వస్తాయో కానీ. ఇంక ఇక్కడ చూసారా పడి మొలిసింది ఈ దోస అయితే, రెండు కాయలు పడినాయి, భలే పెద్దదైంది. అదిగోండి అక్కడ ఒకటి కనిపిస్తుందా, చిన్నగా ఉంది.
కనపడుతుంది. ఏల ఏలబడ్డది.
అది పడి మొలిసింది. ఇలా ఈ మొక్కలు పెట్టేటప్పుడు కూడా అన్నీ తీసేసాయి. వీటిల్లో ఇంకా దోస మొక్కలు ఉన్నాయి, ఉన్న పాదులు ఉన్నాయి, ఉన్నా కూడా తీసేసా అనమాట. తీసేస్తే ఇంకెందుకు అదొక్కటి అట్లా ఉంచాలనిపించింది, ఇంకా అట్లా ఉంచా అనమాట. అదే మంచిగా రెండు కాయలు ఇచ్చింది. ఇక అక్కడ పోసొస్తా. ఇంక ముందైతే దొండకాయలు కోసేద్దాం. చూసారా, దొండపాలు మాత్రం ఇంకొకటి పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచిగా ఇంట్లోకి ఇక లోటు లేకుండా సరిపోద్ది. ఇంక ఇట్లా అయితే ఒక పావు కేజీ మూడు వందల గ్రాముల కంటే దొరకట్లేదు. పచ్చడి లాంటి వాటికైతే పర్వాలేదు కానీ నలుగురు ఉన్నప్పుడు కూరకు సరిపోదు కదా.
ఉన్నాయి, ఇటు ఉన్నాయి.
దొండకాయలు కోయటం మాత్రం చాలా తేలికగా ఉంటుంది. ఈ కాయలు గ్రీన్ కలర్లోనే ఉంటాయి, తీగ గ్రీన్ కలర్లోనే ఉండి మనకి సరిగ్గా కనిపించదు.
అక్కడ ఒకటి ఉందిగా, ముద్ర లేదా? ఉందిగా ఒకటి.
ఇగో
ఓకే, అయిపోయినాయా?
అయితే
పట్టుకుంటే ఊడొస్తాయి ఎడుకుంది.
అంతే దొండకాయలు.
పర్వాలేదు, ఒక చెట్టు సాధించు.
ఇంకొకటి వేసుకుంటే ఇలాంటి టబ్లో వేసుకుంటే మనకు మంచిగా వస్తుంది. మొన్న మౌని వాళ్ళ అత్తయ్యని అడిగా కానీ బాగుంది అది, పెన్సిల్ దొండ అంట. కాకపోతే వాళ్ళు మొన్నే తీసేశారంట.
ఈసారి వచ్చినప్పుడు ఏమన్నా
సరే ఇవి అక్కడేసి వస్తా. గోరుచిక్కుడు గోరుచిక్కుడుకాయలు ఇగోండి, గోరుచిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయో.
వెయ్యకపోతే దాంట్లో ఉంటే ఏం కాదు.
ఈ కొయ్యటం మాత్రం టైం పట్టుద్ది. చూసారా, మనకి లైన్ మొత్తం గోరుచిక్కుళ్ళే. గోరుచిక్కుళ్ళు బాగా కాస్తాయండి. గోరుచిక్కుళ్ళు కూడా మనకు మంచిగా కాస్తాయి కాపు. ఏమో నాకైతే మాత్రం బాగా కాసినాయి. కొంతమంది కాయలేదంటారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పంట బాగా కాస్తుంది అనుకుంటా.
అంతే అంతే.
ఎందుకంటే మొన్న మా అమ్మ అంటుంది గోల్డ్మిల్లో సరిగ్గా కాయలేదని, మౌని వాళ్ళ అత్తయ్య కూడా అంటున్నారు. అసలు అవి అయితే కిందగా నేల మీద కాకుండా అసలు ఎంత ఎత్తు వెళ్ళినాయో,
కాయలేదా?
ఎట్లా లేదు కాపు. మనకి కూరగాయలు ఎక్కువగా అన్ని గ్రీన్ కలరే ఎక్కువ ఉంటాయి అనుకుంటా కదా.
ఈ నువ్వు పీకి నాటినయే
పీకి నాటాను. వారు వచ్చేసరికి విత్తనాలు వేసి ఉంచమంటే వేసి ఉంచారు. ఇంకా
చాలా బాగా చేశానంటావు.
ఎవరు నువ్వా? బాగా చేస్తావు మరి, అంతేగా. లేకపోతే నేను వచ్చాక వేయటం అయితే ఇంకొక నెల పట్టుద్ది. అందుకే అప్పుడు నేను మొత్తుకుంది, నువ్వు నాటు నువ్వు నాటు. ఈ గోరుచిక్కుడుకాయలు కోయటం మాత్రం చాలాసేపు పట్టుద్దండి. ఈ వీడియో మొత్తం పూర్తిగా తీయాలంటే ఈ కాయలన్నీ కోసిందాక ఇంక ఒక్కసారి కాయలన్నీ కోసి చూపిస్తాం మీకు. చాలా సేపు పట్టుద్ది, దాదాపు ఒక అర్ధగంట అన్నా పట్టుద్ది. ఈ కాయలు సన్నవి చిన్నవి అన్నీ చక్కగా నీట్గా కట్ చేయాలంటే, బడబడ తెంచేయాలంటే తెంచేయచ్చు కానీ అందుకని చెప్పి ఈ కోసిన తర్వాత ఈ కోసాక పూర్తిగా అయ్యాక చూపిస్తా. చూసారు కదా కాయలు ఇంకా అటువైపు ఉన్నాయి అటువైపు ఉన్నాయి. ఇవన్నీ కొయ్యాలంటే మీకే విసుకొచ్చేస్తుంది బాబు, ఏం గోరుచిక్కుడుకాయలు గోరుచిక్కుడుకాయల మీద తీసుకొస్తుంది మీకు. అందుకని చేయించిన. ఇదిగోండి రెండు చెట్లకు మనకి కాయలు దొరికింది, రెండు మొక్కలకి. ఇంకా చాలా దొరుకుతాయి. ఇవన్నీ కోస్తే మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
నువ్వు నీళ్ళు పోసేస్తావా?
నీళ్ళు పోస్తా.
ఈ చెట్టుకు చూడండి అసలు గోరుచిక్కుళ్ళు ఎంత బాగున్నాయో. చెట్టు నిండా మీకు ఆకుల మధ్యన ఏం కనిపిస్తున్నాయో కానీ భలే ఉన్నాయి. కోసేస్తాం మరి వీటిని కూడా. అయిపోయిందా వాటర్ పెట్ట?
వాటర్ పోయటం అయిపోయింది.
నువ్వు వాటర్ పెట్ట అయిపోయింది కానీ నాకు గోరుచిక్కుళ్ళు కోయటం అవ్వలా.
గోరు చిక్కుళ్ళు లేటమ్మా, అవి జడలాగా జడలాగా ఉంటాయిగా, కోయటం కొద్దిగా లేటుగా ఉంటుంది. బాగానే ఉన్నాయి, ఒక కేజీ అయితే ఇక
తోటకూర ఉంది ఇంకా మంచిగా, కానీ వాళ్ళకు
ఎల్లుండి వద్దాం తోటకూర. గోరు చిక్కుళ్ళు మంచిది తింటే, ఉడకబెట్టుకుని.
ఫైబర్ ఫైబర్ ఆహా మనం కానీ బయట కొనుక్కొచ్చిన కూరగాయల కన్నా ఇది అసలు భలే ఉంటుంది కూర. ఏం తేడానో తెలియదు. ఎంతసేపు మందులు మందులు అనుకుంటాంలే కానీ వాటి వల్లే తేడానా అసలు. కూర ఈ మామూలుగా ఇవే గోరుచిక్కుళ్ళు మనం అక్కడ తేటం అయితే ఉడకబెట్టకుండా అసలు ఉడకదు కూర. కానీ ఇప్పుడు మామూలుగా మగ్గిపోతాయి అన్నమాట. మనం కట్ చేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ గోరుచిక్కుడుకాయలని కూడా చల్లమిరపకాయలాగా చేస్తారంట. ఈసారి మౌని వాళ్ళు వెళ్ళిపోతారుగా, ఈసారి ట్రిప్లో కోసిని వేస్తా. కొంచెం ముదురు కూడా ఉంటాయిగా అప్పుడు. ఇంకొక చెట్టే ఉందిలే, అయిపోవచ్చు. అయిపోయింది.
మొత్తానికి మొత్తం కోసేసు.
గోంగూర ఉంది కోస్తే రెండు మొక్కలు, తోటకూర ఉంది. వచ్చాడైనాయండి గోచిక్కుళ్ళు. చూసారా ఎంత మంచి క్రాప్ వచ్చిందో. ఎవరికన్నా ఇవ్వచ్చు అసలు.
కేజీ పైన అయితే కదా
ఏంటి ఇది? బీరలే పోయినాయి ఈ సంవత్సరం, పొట్లు కోసారు.
పొట్టకాయలు. ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఊరనే రేపు దీనికి వచ్చి చిన్న ఇది ఈ ఈ కోయడానికి వచ్చినప్పుడు కోద్దాం
ఆహా లేదు, ఉండవు ఇంకా. ఆహా లేదు
తోటకూర.
లేదు, ఇవి ఉండవు ఇంకా, పెరగట్ల. ఉన్నాయి అన్నా పెరుగుతాయి, అయ్యన్నా పెరుగుతాయి. అటు సొర చూసారా? మొన్న మా అమ్మ అంటుంది సొరకాయ కూర చేయలేదంట నేను వచ్చాక. చిన్నది ఒక కాయ తెమ్మని చిన్న భాస్కర్రావుని లేత కాయ అంటుంది. అంటే మన తెమ్మంటాలే కానీ అసలు మనవి కూడా పిందెలు పడినాయి.
ఇంకెన్నాళ్ళు, ఇంక పదిహేను రోజులు వచ్చేద్ది, పది రోజులు వచ్చేద్ది అది.
ఇవి పొట్లకాయ ఎందుకో అట్లనే ఉంటున్నాయి. ఇది కూడా కోసేనా?
అది వద్దులే, ఉన్నాయి.
ఇది ఒక్కటి కోస్తాలి.
అసలు నువ్వు కోసేవాడిదా ఊరుకోవట్లేదు దాన్ని.
ఊట కన్నా వస్తుంది. మౌనికి ఫ్రై చేస్తే
మొత్తం పట్టవుగా. ఆ బొచ్చి తెచ్చిపోదాం కిందకి, నీళ్ళది ఇది పడత కట్టుకుందా కానీ.
చూడండి ఎన్ని దొరికినాయి గోరుచిక్కుడుకాయలు. ఇవండి ఈరోజు మన గార్డెన్లో దొరికిన గోరుచిక్కుడుకాయలు. గోరుచిక్కుడుకాయలు అయితే బాగా దొరికినాయి. బెండకాయలు కూడా దొరుకుతాయి, కాకపోతే నేను ఉంచట్లా, కోసేస్తా ఉన్నా. ఇంతంత కాయ అవ్వంగానే కోసేస్తున్నా, ఇంతకాయ కన్నా పెరగనివ్వట్లేదు. అవి పెరగనిద్దాం అనుకుని ఒక్కరోజు వదిలేసినా ఇంకా రావటం కుదరకపోతే ముదిరిపోతున్నాయి, అందుకని చెప్పి కోసేస్తున్నా. దొండకాయలు ఒక పావు కేజీ తక్కువగానే ఉంటాయి బహుశా. పొట్లకాయలు చూసారా మన గార్డెన్లో మూడు నాలుగు ఐదు చిన్నయ్యో అయ్యో ఒకటి ఒక ఐదు కాయలు అయితే పొట్లకాయలు కూడా దొరికినాయి. ఇంకా పెరగట్లేదు అనమాట, అందుకే కోసేసే. ఇంకా ఉన్నాయన్నీ ఏమన్నా పెరుగుతాయి అని చూద్దాం. ఇంక ఇక్కడ ఒక మూడు ఉన్నాయి మనకి. సొర త్వరలోనే సొర ఒకటి రాబోతుంది. ఇంకా చిక్కుడు పూత రాలేదు. నేను ఓన్లీ గనుపు చిక్కుడు ఒక్కడే పెట్టా. చెట్టు చిక్కుళ్ళు పెడితే పోయిన సంవత్సరం ఊరికే బాగా తెగులు రావటం, పెద్ద కాయల, అందుకే ఎందుకో నాకు అవి నచ్చలే. ఇంకా సరే ఈ సంవత్సరం వాటిని వదిలేద్దామని వదిలేసా. ఇంకా మనకి తోటకూర ఉంది, కోసుకుంటే గోంగూర ఉంది, ఇంకా టమాటాలు వంగ అవి ఇప్పుడే కాపుకొస్తున్నాయి. మనం వేయటం లేట్ అయింది కదా అందుకని చెప్పి నేను వచ్చి అవి నాటి అవి ఇప్పుడే పెరిగినాయి. పూత పిండి పూతకు వచ్చింది, వంగ అయితే పూత వస్తుంది, టమాటానేమో పిండి కూడా పడినాయి కొన్ని. ఇంకా పచ్చిమిర్చి వేసాంలే కానీ ఇంకా అవి కూడా కాయలు అయితే రాలేదు. చూద్దాం ఇంకా నెక్స్ట్ ఏమేమి వేస్తాము ఏమేమి కాస్తాము అన్నది ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా కదా. సరే మరి ఇంక ఈ రోజుకైతే ఇవి దొరికి గంట పైన అవుతుంది కదా.
గోరు చిక్కుళ్ళే లేటు కోయటం.
ఈ గోరు ఈ గోరుచిక్కుడుకాయలన్నీ కోయటం మీకు చూపించానంటే వీడియో ఒక్క రెండు ఒక ఐదు నిమిషాల్లో స్కిప్ చేసేసి వెళ్ళిపోతారు అవతల, అంత అంత టైం పట్టింది. ఇవాళ మనకు నాలుగు రకాల కూరగాయలు వచ్చాయి.
చూడండి, కాకులు పక్షులు ఎంత బాగా అరుస్తున్నాయి.
చూసారుగా ఈరోజు మన మిద్దె తోటలో హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలు అయితే ఇంకా ఏవో పది రకాలు కనుక పండించలేకపోయినా కూడా ఇంకా పండించిన కూరగాయలైనా సరే మన ఇంట్లోకి సరిపోయే అన్ని హగ్గగ్గుగా దొరికాయి. ఇంకా బెండకాయలు, అలాగే అతి తృప్తినిచ్చిన పంట గోర్చిక్కుళ్ళు, పొట్లకాయలు కూడా బాగానే దొరికాయి. సీజన్ సగం అయిపోయిన తర్వాత లండన్ నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత కూడా కుదరలేదు. ఇంక ఈ సంవత్సరం ఏం కూరగాయలు పండిస్తానోలే అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత వేసిన పంట అయినా కూడా మంచిగా చేతికొచ్చింది. బోల్డన్ని పనులున్నాయి, అయినా కూడా కష్టపడి చేశాను. ఇష్టమైన పని కష్టపడి చేస్తే అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఇంక వెళ్ళేదాన్ని మధ్యలో మల్లెపూలు రెండు కనిపించాయి, అవి కోసి కూడా తలలో పెట్టుకోవాల్సిందే. మరి కొంచెం ఓపిక, అవకాశం, తీరిక ఈ మూడు గనక ఉంటే గనక ఖచ్చితంగా మొక్కలను పెంచుకోండి. మీ ఇంటి వంటకు సరిపోయే పంటని మీ ఇంట్లోనే పండించుకోండి. అందరం కూడా మొక్కలను పెంచుకొని హెల్తీగా ఉందాం. మరి ముఖ్యంగా పిల్లల బాధ్యతలు తీరిన వాళ్ళైతే ఖచ్చితంగా మొక్కలు పెంచుకోండి. చాలా ఆనందాన్ని ఇస్తుంది, తృప్తినిస్తుంది. సరే మరి అందమైన సూర్యోదయాన్ని అలాగే మన మిద్దె తోటలో దొరికిన కూరగాయల్ని చూశారు కదా. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.